దూర ప్రాంతాలకు R.T.C. నడిపే సూపర్ లగ్జరీ బస్సుల్లో భద్రత ప్రశ్నార్థకమవుతోంది. చిన్నపాటి వర్షానికే వాన నీరు బస్సుల్లో చేరి సిబ్బంది, ప్రయాణికులను తడిపేస్తోంది. మరమ్మతులు చేయించాల్సిన అధికారులు డ్రైవర్లపై వేధింపులకు దిగుతుండటం విమర్శలకు దారితీస్తోంది.
R.T.C. సూపర్ లగ్జరీ బస్సుల్లోని లగ్జరీ పేరుకే పరిమితమవుతోంది. పర్యవేక్షణ, నిర్వహణపై నిర్లక్ష్యం వల్ల అధ్వానంగా తయారవుతున్నాయి. వర్షపు నీటిని కూడా కాచుకోలేని స్థితిలోకి కొన్ని బస్సులు చేరుకున్నాయి. బస్సులోకి వాన నీరు చేరి డ్రైవర్లు, ప్రయాణికులను తడిపేసిన ఘటనలు ఇటీవలే వెలుగు చూశాయి. ఆయా వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుండటంతో R.T.C. నిర్వహణ లోపాలు బట్టబయలవుతున్నాయి. కాకినాడ డిపోకు చెందిన ఓ సూపర్ లగ్జరీ బస్సు ఈ నెల పంతొమ్మిదిన గుంటూరు నుంచి కాకినాడకు వెళ్తుండగా వర్షానికి డ్రైవర్ క్యాబిన్పై ఏర్పాటు చేసిన పైకప్పు పాడైంది. నీరు లీకై బస్సులోకి రావడంతో డ్రైవర్, ప్రయాణికులు తడిసిపోయి ఇబ్బందులు పడ్డారు. ఈ ఘటన మరువకముందే అదే డిపోకు చెందిన మరో సూపర్ లగ్జరీ బస్సులోనూ ఇదే పరిస్థితి పునరావృతమైంది. కాకినాడ నుంచి రాయచూరుకు వెళ్తోన్న బస్సులో డ్రైవర్ క్యాబిన్పై ఏర్పాటు చేసిన తలుపు పాడవడంతో వర్షపు నీరు లోపలికి లీకైంది. ఏకధాటిగా వర్షం కురవడంతో నీరంతా లోపలికి చేరి ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. ప్రయాణికులు ఆ వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడంతో వైరల్ అయ్యాయి. గుంటూరు కాకినాడ బస్సులో వర్షపు నీరు మీద పడుతున్న నలభై మంది ప్రయాణికులను జాగ్రత్తగా గమ్యానికి చేర్చిన డ్రైవర్ వెంకటేశ్వర్లను అధికారుల వేధింపులు వెక్కిరించాయి. ఇరవై ఏళ్లుగా సురక్షిత డ్రైవర్గా ప్రశంసలందుకున్న ఆయన్ని విధుల నుంచి తప్పించారు. చేతికి ఓ కర్ర ఇచ్చి ట్రాఫిక్ నియంత్రించే పని అప్పగించారు. బస్సులకు మరమ్మతు చేయాల్సిన అధికారులు డ్రైవర్లపై ప్రతాపం చూపడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బస్సులను సరిచేసి భద్రతకు భరోసా ఇవ్వాలని ప్రయాణికులు కోరుతున్నారు.